అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఏ పార్టీ ప్రభుత్వాన్ని నెలకొల్పే అవకాశం ఉంది, దీనిలో ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. నేను ఎవరి వెర్షన్ చెప్పినా సరే నన్ను మిగిలిన వెర్షన్ మిగిలిన వాళ్ళు నన్ను తిడతారు. కానీ ఒక జర్నలిస్ట్గా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి కొంతమంది చేత తిట్లు కాస్తున్నా, కొంతమంది చేత పొగడ్తలు ఉంటున్నాయి, అయినా సరే నేను చెప్పాల్సినవి చెప్తా. టీడీపీ వాళ్ళేమో టీడీపీకి ఈజీగా నూట ముప్పై నూట నలభై సీట్లు, టీడీపీ ప్లస్ జనసేనకి ఈజీగా నూట వన్ ట్వంటీ ప్లస్ సీట్లు అంటారు. వైసీపీ వాళ్ళేమో మరీ కళ్ళు నెత్తికెక్కి రియాలిటీ కోల్పోయిన వైసీపీ వాళ్ళేమో నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అంటారులే. కానీ రియాలిటీలో ఉన్న వైసీపీ వాళ్ళు అయితే నూట ఐదు నూట పది సీట్లు అయినా సరే మాకు ఖచ్చితంగా వస్తాయి, మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తామనే నమ్మకంతో ఉన్నారు. సో ఇలా ఎవరి నమ్మకంలో వాళ్ళు ఉన్నారు. అయితే రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఒక అంతర్గతంగా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ మన దృష్టికి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాల ప్రకారం ఒక ఇంటెలిజెన్స్ సర్వే ప్రకారం వివిధ పార్టీలకు వచ్చే సీట్ల వివరాలు అని ఒక ఇంటర్నల్ లీక్ వచ్చిందనమాట. అది జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది కూడా చాలా క్లియర్గా లెక్క ఉంది. రాయలసీమలో మొత్తం యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో కడప జిల్లాలో పది సీట్లు ఉంటే వైసీపీకి ఏడు వస్తాయంట, టీడీపీ ప్లస్ జనసేనకి మూడు వస్తాయంట. అది కడప జిల్లాలో వైసీపీకి ఏడు, టీడీపీ ప్లస్ జనసేనకు మూడు వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలాగే ఇది ఇంటెలిజెన్స్ రిపోర్టు. చిత్తూరు జిల్లాలో పద్నాలుగు ఉంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీకి ఎనిమిది, టీడీపీకి ఆరు వస్తాయంట. కర్నూలు జిల్లాలో పద్నాలుగు ఉంటే వైసీపీకి తొమ్మిది, టీడీపీకి ఐదు వస్తాయని ఇచ్చారు. అనంతపురం జిల్లాలో పద్నాలుగు ఉండగా వైసీపీకి ఏడు, టీడీపీ ప్లస్ జనసేనకి ఏడు ఇచ్చారు. సో ఓవరాల్గా రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాలు ఉంటే వైసీపీకి ముప్పై ఒకటి, టీడీపీ ప్లస్ జనసేనకి ఇరవై ఒక్క నియోజకవర్గాలు వచ్చే ఛాన్స్ ఉంది అని ఇక్కడ అభిప్రాయపడ్డారు వీళ్ళ లెక్క. అలాగే ఉత్తరాంధ్ర చూసుకుంటే ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో. సో ఇందులో విజయ శ్రీకాకుళం జిల్లాలో అంట మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే రెండు పార్టీలకు చెరో ఐదు స్థానాలు, టీడీపీ ప్లస్ జనసేనకు ఐదు, వైసీపీకి ఐదు వచ్చే ఛాన్స్ ఉందంట. అలాగే విజయనగరం జిల్లాలో తొమ్మిది ఉంటే వైసీపీకి ఐదు, టీడీపీ ప్లస్ జనసేనకి నాలుగు నియోజకవర్గాలు వచ్చే ఛాన్స్ ఉంది అని వీళ్ళు ఇచ్చిన రిపోర్టు.
అలాగే విశాఖపట్నంలో చూసుకుంటే మొత్తం పదిహేను సీట్లు ఉండగా టీ వైసీపీకి ఆరు, టీడీపీ ప్లస్ జనసేనకి తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం ఉంది అని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో మొత్తం మీద ఉత్తరాంధ్ర ప్రాంతంలో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను వైసీపీకి పదహారు, టీడీపీ ప్లస్ జనసేనకి పద్దెనిమిది వస్తాయి అని వీళ్ళు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, ఉభయ గోదావరి ఈస్టు వెస్ట్ కలిపి. ఇందులో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఉండగా వైసీపీకి ఏడు స్థానాలు వస్తాయంట, టీడీపీ ప్లస్ జనసేనకి పన్నెండు వచ్చే అవకాశం ఉంది అని వీళ్ళ రిపోర్టు. వైసీపీకి ఏడు వస్తాయంట, టీడీపీ ప్లస్ జనసేనకి పన్నెండు వస్తాయంట. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను ఉన్నాయి. వీళ్ళు అంచనా ప్రకారం వైసీపీకి ఏమో ఆరు వస్తాయంట, టీడీపీ ప్లస్ జనసేనకి తొమ్మిది వస్తాయంట వీళ్ళ లెక్క. సో మొత్తం ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను వైసీపీకి పదమూడు, టీడీపీ ప్లస్ జనసేనకి ఇరవై ఒక్క సీట్లు వచ్చే అవకాశం ఉంది అని వీళ్ళు ఇచ్చిన లెక్క. ఇక మరో ఇంపార్టెంటు కోస్తా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు. ఈ జిల్లాల్లో చూసుకుంటే కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు నియోజకవర్గాలు ఉండగా టీడీపీకి ఎనిమిది, టీడీపీ ప్లస్ జనసేనకి ఎనిమిది, వైసీపీకి ఎనిమిది వస్తాయి అని వీళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో చూసుకుంటే మొత్తం పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా వైసీపీకి ఎనిమిది, టీడీపీ ప్లస్ జనసేనకి తొమ్మిది సీట్లు వస్తాయని వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉండగా వైసీపీకి ఏడు, టీడీపీ ప్లస్ జనసేనకి ఐదు సీట్లు వస్తాయి అని వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా వైసీపీకి ఆరు, టీడీపీ ప్లస్ జనసేనకు నాలుగు వస్తాయి అని లెక్క వేస్తున్నారు. సో మొత్తం మీద ఈ నాలుగు జిల్లాల్లో కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో టీడీపీ ప్లస్ జనసేనకి ఇరవై ఆరు, వైసీపీకి ఏమో ఇరవై తొమ్మిది వస్తాయంట. సో మొత్తం మీద చూసుకుంటే మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలతో చూసుకుంటే వైసీపీకి ఎనభై తొమ్మిది, టీడీపీ ప్లస్ జనసేనకి ఎనభై ఆరు సీట్లు యాజ్ ఆన్ now పాజిటివ్గా ఉన్నాయి అనేది వీళ్ళు ఇచ్చిన లెక్క. ఇది నా సొంత సర్వే కాదు, నాకు వచ్చిన రిపోర్ట్, అదే వేరే వర్గాలు చేసిన రిపోర్ట్. సో ఎందుకంటే వైసీపీ బలాలు ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల్లో పాజిటివ్ ఉండడం వైసీపీ బలాలు. ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి poll management, booth management, system support ఉండడం, కొత్తగా ఓట్ బ్యాంకు వచ్చిన వాళ్ళు, ఓటు హక్కు వచ్చిన వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చరిష్మా ఉండడం, మాస్ ఇమేజ్ ఉండడం, ఎన్నికల నాటికి వైసీపీలో రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు పూర్తిగా వైసీపీలోనే ఉండడం వలన ప్రెజరు వాళ్ళు పోల్ మేనేజ్మెంట్కి సిస్టమేటిక్గా ఎంత బాగుంటుందని అనేది వాళ్ళ అనుకూలతలు. ఇక వైసీపీ బలహీనతలు చదువుకున్న నిరుద్యోగులు వ్యతిరేకత, ఉద్యోగస్తులు వ్యతిరేకత, ఇక స్థానిక నాయకుల దౌర్జన్యాలు, కొన్ని సామాజిక వర్గాల ప్రజలు వ్యతిరేకంగా ఉండడం, మనకు ఒక్క అవకాశం ఇచ్చిన ఓటర్లు మళ్ళీ అవకాశం ఇవ్వకూడదని నిర్ణయించుకోవడం, భారీగా పెరిగిన కరెంటు బిల్లులు, నిత్యావసర వస్తువుల ధరలు, ఇవన్నీ బలహీనతలు. సో అలా బలాలు బలహీనతలు రాసుకొని ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద ఎనభై తొమ్మిది సీట్లు వైసీపీకి, ఎనభై ఆరు సీట్లు టీడీపీ ప్లస్ జనసేన కూటమికి వస్తాయని వీళ్ళు అభిప్రాయపడ్డారనమాట. మరి దీని మీద మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ చేయండి. Thank you.